ఏపీ సీఎం చంద్రబాబుకు ఎజెండాలా Telangana CM Revanth Reddy వైఖరి ఉన్నదని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి ధ్వజమెత్తారు. శుక్రవారం ఆయన మీడియా చిట్చాట్ లో పలు అంశాలపై మాట్లాడారు. చంద్రబాబు సహా బీజేపీతో Revanth Reddy లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నాడని విమర్శించారు. అందుకే బనకచర్లపై ఉదాసీనంగా వ్యవహరించారని ఆరోపించారు. నాడు ఉద్యమాన్ని తాకట్టు పెట్టినట్టే Telangana రైతుల ప్రయోజనాలను చంద్రబాబుకు తాకట్టు పెట్టాడని విమర్శించారు.
Revanth నోరు తెరిస్తే అబద్ధాలు, అసత్యాలు, బూతులతోనే పబ్బం గడుపుతున్నాడని, ఆయనకు రాష్ట్రంపై సరైన పరిజ్ఞానమే లేదని తేల్చి చెప్పారు. గురుదక్షిణ కోసం Telangana ప్రయోజనాలను చంద్రబాబు వద్ద తాకట్టు పెట్టడానికి cm Revanth Reddy సిద్ధమయ్యారని ఆందోళన వ్యక్తం చేశారు. అందులో భాగంగానే గోదావరి నీళ్లను ఏపీకి అప్పజెప్పేందుకు కుట్రలు పన్నుతున్నాడని విమర్శించారు. సీఎం వైఖరి ఏపీ ప్రభుత్వానికి సరెండర్ అయినట్టుగానే ఉన్నదని ధ్వజమెత్తారు. బనకచర్ల అంశంలో తప్పులు చేసిన రేవంత్ దానిని కప్పిపుచ్చుకునేందుకు కేసీఆర్, హరీష్ రావుపై ఆరోపణలు గుప్పిస్తున్నాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవైపు చంద్రబాబు బనకచర్లపై వేగంగా అడుగులేస్తుంటే దానిపై పోరాడాల్సింది పోయి చర్చలంటూ దాటవేత ధోరణిని అవలంబిస్తున్నాడని అనుమానం వ్యక్తం చేశారు. Telangana ఉద్యమాన్ని నీరుగార్చేందుకు ఉద్యమకారులపైకి నాడు రైఫిల్ ఎక్కుపెట్టిన Revanth Reddy నేడు అదే ధోరణితో Telangana నీళ్లను చంద్రబాబుకు అప్పజెప్పాలని కుట్రలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నాడైనా నేడైనా చంద్రబాబుకు Revanth Reddy చెంచాగిరి చేయడమే ఎజెండాగా పెట్టుకున్నాడని విమర్శించారు.